అలాగే మన రాష్ట్రం ఈ రోజు తలకాయ లేని మంత్రుల తయారైంది రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు రాజధాని లేకుండా చేసేది ఎన్నో రకాలైన సమస్యలు చేస్తున్నాం మన హైవే అనేది అది మోడీ గారి రోడ్డు హైవే నుంచి దిగగానే అలాగే మన రాష్ట్రం ఈ రోజు తలకై లేని మండలి తయారైంది రాష్ట్రం ఇప్పుడు ఇక్కడున్న రాజధాని ఏది అని పిల్లలు అడిగితే మూడు ముక్కలు ఆటబడి రాజధాని లేకుండా చేశాడు అధికార వికేంద్రీకరణ అంటాడు అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు మంత్రుల నుంచి కలెక్టర్లకు పాసం అని మన శ్రీవానికి అధికారం బయటకు వచ్చేది ఏమన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అందరు వస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అందరికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు నీటి వ్యాధుల మంత్రి అమ్మ రామ్బాబు గారు ఆయన ఎవరైనా తెలుసా మీకు గురించి మాట్లాడడానికి మాట్లాడి ఇన్ఫర్మేషన్ కాబట్టి ఈ రోజు మనం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రాయాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ కథల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి ఆయన కష్టపడుతున్నారు అలాగే చూస్తే మన దేశంలో మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదు ప్లేస్ ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు పడుతుంది దానికి కారణం మన నాయకత్వం మన నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాను ఉన్నారు ప్రజలందరూ ఉన్నారు అందరికీ తెలుసు నరేంద్ర మోదీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఇంకా మన అరకు ప్రాంతంలో ఈ